ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఉండ్రాళ్ళ తద్ది ఏ రోజున వచ్చింది, ఈ వ్రతాన్ని ఆచరించుకోవటానికి శుభముహూర్తం సమయాలు అన్నీ కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మొదటిసారి ఛానల్ని చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. దీనివల్ల మీకు రానున్న ఆధ్యాత్మిక వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతాయి. అలాగే మీరు ఎటువంటి వీడియోని మిస్ కాకుండా చూడగలరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి ఉండ్రాళ్ళ తద్ది ఏ రోజున వచ్చింది అంటే స్వస్తి శ్రీ చాంద్రమాణ శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం వర్ష ఋతువు భాద్రపద మాసం బహుళ తదియా తిథి ప్రారంభం పంతొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు గురువారం రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల మూడు నిమిషాల నుండి ఇరవై సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రాత్రి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు తదియా తిథి ఉన్నది. ఉండ్రాళ్ళ తద్ది వ్రతాన్ని ఆచరించవలసిన తేదీ ఇరవై సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున. ఈ రోజున నక్షత్రం రేవతి ఉదయం తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాల వరకు ఉన్నది. తదుపరి అశ్విని. ఈ రోజు ఉదయం ఉండ్రాళ్ళ తద్ది వ్రతాన్ని ఆచరించుకునేవారు ఉదయం ఐదు గంటల నాలుగు నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల లోపు వ్రతాన్ని ఆచరించుకోవచ్చు. ఈ సమయంలో కుదరని వాళ్ళు ఉదయం తొమ్మిది గంటల పదమూడు నిమిషాల నుండి ఉదయం పది గంటల ముప్పై నిమిషాల లోపు ఉండ్రాళ్ళ తద్ది నోమును నోచుకోవచ్చు. ఈ రోజున సాయంత్రం ఉండ్రాళ్ళ తద్దిని నోచుకోవాలి అనుకుంటున్న వారికి శుభ సమయం సాయంత్రం ఐదు గంటల పదహారు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాల లోపు మీరు ఉండ్రాళ్ళ తద్ది నోమును ప్రారంభించి ఆచరించుకోవచ్చు. ఈ ఉండ్రాళ్ళ తద్ది నోము అనేది మీ మీ ఇంటి ఆచారాన్ని బట్టి ఉంటుంది. కొంతమందికి ఈ వ్రతం ఉదయం చేసుకునే ఆనవాయితీ ఉంటుంది. కొంతమందికి ఉదయం అంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం ఈ వ్రతాన్ని ఆచరించి ఉపవాస విరమణ చేసే ఆచారం ఉంటుంది. కాబట్టి మీ పెద్దవాళ్ళని కనుక్కొని దాని ప్రకారం మీరు ఈ వ్రతాన్ని ఉదయమా సాయంత్రమా అని తెలుసుకొని ఆచరించండి. అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళు మొదటి సంవత్సరం తప్పనిసరిగా ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఒకవేళ ఈ వ్రతం మొదటి సంవత్సరం ఆచరించలేకపోతే మీరు బేస సంఖ్య అంటే మూడవ సంవత్సరం ఐదవ సంవత్సరంలో ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. అలాగే ఎన్ని సంవత్సరాలు ఈ వ్రతాన్ని ఆచరించాలి అనేది కూడా మీ ఇంట తీరును బట్టే ఉంటుంది. కొంతమందికి మొదటి సంవత్సరం ఆచరించి ఉద్యాపన చేసుకుంటే సరిపోతుంది. కొంతమంది ఐదు సంవత్సరాలు నిర్వహిస్తారు, కొంతమంది పది సంవత్సరాలు. ఇది కూడా మీ పెద్దవాళ్ళని అడిగి కనుక్కొని దాని ప్రకారం మీరు ఈ వ్రతాన్ని ఆచరించండి. ఈ వ్రతాన్ని పెళ్ళైన స్త్రీలు వారి యొక్క సౌభాగ్యం కోసం, సంతానం కోసం, అభివృద్ధి కోసం ఆచరిస్తారు. అదే పెళ్లి కాని యువతులు వారికి మంచి భర్త రావాలని, అనుకూలమైన సాంసారిక జీవితం వాళ్ళకి రావాలి అని కోరుకుంటూ ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. విన్నారు కదా, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి ఉండ్రాళ్ళ తద్ది ఏ రోజున వచ్చింది, వ్రత నిర్వహణ చేసుకోవటానికి శుభ సమయాలు, అలాగే వ్రతాన్ని ఆచరిస్తే కలిగే ఫలితాలు, పూర్తి వివరాలను మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.